నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తమా, ఆనంద సిద్ధిరస్తు.
గురుగారు, నిన్న అంటే డిసెంబర్ 1న సమంత అలాగే రాజ్ నిడిమోరు కోయంబత్తూరులో లింగభైరవి ఆలయంలో వివాహం చేసుకున్నారు గురుగారు. ఫస్ట్ అయితే డౌట్గా అనుకున్నారు, కానీ తర్వాత అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా జరిగింది. వాళ్ళ ఫొటోస్ అవి కూడా మాధ్యమాల్లో షేర్ చేసుకున్నారు. సో ఏంటంటే వీళ్లకు అంటే అక్కడ ఆ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత ఏంటి గురుగారు? అక్కడికి వెళ్ళి అక్కడ కోయంబత్తూరులోని లింగభైరవి ఆలయంలోనే వివాహం చేసుకోవటానికి ఏమైనా ప్రత్యేకమైన కారణం ఉందంటారా? అలాగే చాలా మందికి ఏంటంటే సమంత అంటే బాగా ఇష్టం గురుగారు. మన తెలుగు ప్రేక్షకులకి ఎంతో మందికి ఇష్టం సమంత అంటే. సో తనకి ఇప్పుడు ఇది సెకండ్ మ్యారేజ్ కనుక ఇక మీద వీళ్ళ లైఫ్ అనేది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని కూడా చాలా మంది అనుకుంటూ ఉంటారు. సో ఈ విషయాల గురించి ఒకసారి తెలియజేయండి గురుగారు.
తప్పకుండా. ఇక్కడ మనకు ఏంటంటే రామస్తోత్రంతో వాళ్ళ కళ్యాణం బాగుండడానికి రామస్తోత్రంతో మనం ప్రారంభం చేసి వాళ్ళని ఆశీర్వదిద్దాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సమస్త సన్మంగళాని భవంతు. సమంత మరియు ఆ యొక్క రాజ్ నిడిమోరు గారికి ఆశీస్సులు, జీవితాంతం సుఖ సంతోషం ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం. సరే, ఇక్కడ మనం అడిగినటువంటిది లింగభైరవి అనేటువంటి స్థానానికి అసలు ప్రతిష్ట జరిగిన విధానమే గొప్పది అక్కడ.
ఓకే.
అంటే పంచభూతాత్మికమైనది. ఇది మీకు చాలా మంచి విశేషమైనటువంటిది. అంటే దేవాలయంలో జరిగేటువంటి మంత్రోచ్చారణ జరిగేటువంటి కొన్ని విధానాలు వేరే ఉంటాయి. ధ్యానంతో ముందు ఆ వాతావరణాన్ని ధ్యానంతో నింపుతారు. అంటే ఆ వాతావరణంలో ధ్యానం, మీరు వెళ్ళి ధ్యానం చేయొచ్చు. ఒక ప్రదేశం ఉంటుంది, ఇక్కడ ప్రతిష్ఠ జరగబోతుంది, ముందు మీరు ధ్యానం చేయొచ్చు. మీరు ఏదైనా ధ్యానం చేసుకోండి, మీ ఇష్టదైవాన్ని ధ్యానం చేసుకోండి, మీ అమ్మనాన్ని ధ్యానం చేసుకోండి, నో ప్రాబ్లం. ఇలా మనకి మన దేహాన్ని పరిశుద్ధమైనటువంటి తత్వంతో పంచభూతాల్లోకి మనం ప్రసరింపజేసుకోవాలి. అది చాలా విశేషమైంది. ఆ టెంపుల్ మంత్రోచ్చారణ జరిగేదానికి 128 బ్రాహ్మణులు సంథింగ్ ఏదో చాలా మంచి ప్రతిష్టా కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. కానీ దానికంటే ఎక్కువగా ఇది యోగా ద్వారా, అంటే ఒక ప్రాణాయామ తిష్టతో ఉన్నటువంటిది ప్రతిష్ఠ జరిగింది అక్కడ.
అది ఈషా ఫౌండేషన్లో ఉందనుకుంటారా?
వాసుదేవ్ జగ్జీవ్ వాసుదేవ్ వారిది అది ఆ కార్యక్రమం వాసుదేవ్ గారిది అనుకుంటాను.
గురుగారి.
అంటే అక్కడే కోయంబత్తూరులో జరిగినటువంటిది. ఇషా ఫౌండేషన్ జరిగినప్పటికీ కూడా అక్కడ ధ్యానానికి ప్రాధాన్యత ఎక్కువ, రెండోది భజనకి ప్రాధాన్యత ఎక్కువ. ఎంత భజన చేస్తే, ఎంత ధ్యానం చేయగలిగితే అంత మనకి చుట్టూన్నటువంటి ఒక వాతావరణం, ఒక ఎరా అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు మనకి వాతావరణ కక్షలో ఐటోపోదని డిఫరెంట్ డిఫరెంట్గా మూడు వాతావరణ పొరలు ఉంటాయి మనకి. అలాగే భగవంతుని మనకి ఇచ్చిన శరీరంలో కూడా అనేక రకాల వాతావరణ పొరలు మనకున్నాయి. అవి 5 రకాలుగా విభజించబడుతుంది. ప్రాణవాయు, అపాన, సానోదాన అని 5 రకాల భూతాత్మిక శరీరం ఇది. పంచభూతాలతో అగ్ని, వాయువు, స్పర్శ, ఇలా మనకి ఆ శరీరమే అటువంటిది. ఈ శరీరాన్ని పంచభూతాలతో ఎందుకు మనం శుద్ధి చేసుకోలేం?
అన్నటువంటిది శుద్ధమైన జలం తాగడం, పరిశుద్ధమైనటువంటి ఆత్మ ప్రజ్ఞానం పొందుకోవడం, ప్రాణాయామం చేసి దిగ్బంధనం చేసుకోవడం, మళ్ళీ ఈ పంచభూతాల్ని మనం మనలో ఆవహించుకొని చేసుకున్నటువంటి ఏదైనా సరే చైతన్య శక్తి బాగా ఉంటుంది.
ఓకే.
అంటే ఒక ప్రోగ్రెసివ్ మేనర్ మనకి బాగా ఉంటుంది, ప్రోగ్రెసివ్ థింకింగ్ బాగా ఉంటుంది, ప్రోగ్రెసివ్ నేచర్ మనతో పాటు ఉంటుంది. దానివల్ల లింగభైరవి అనేటువంటి ప్రాంతానికి ఈ పంచభూతాత్మికమైన వాతావరణం, ధ్యానము, యోగా ఇటువంటి వాటి వల్ల అక్కడ ఒక చాలా పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేశారు.
అదే సమంతకి ఆ మధ్య హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు కూడా ఈ ఈషా ఫౌండేషన్ అంటే తనకి కొంచెం క్యూర్ అవుట్ హీలింగ్ అనేది జరిగింది అన్నట్లు కూడా
అక్కడికి అమ్మాయి వెళ్ళిన తర్వాతనే ఆరోగ్యం బాగుంది ఆమె నమ్మకం. సరే, ఇక్కడ మళ్ళీ వైద్యులు వచ్చేసి అంటే మేము ఇచ్చిన మందులు వేస్టా, మేము చేసిన శ్రమ వేస్టా అంటారేమో.
అవును. కాదు కాదు.
ఇది సెకండ్. ఆవిడకి వెళ్ళింది. ఇప్పుడు ఒక గుర్తుపెట్టుకోండి, శారీరకంగా రోగం ఉన్నవాడు మానసిక రోగగ్రస్తుడైతే ప్రమాదం ఎక్కువ.
అవును.
మానసికమైనటువంటి చైతన్యంగా ఉండి ఎంత పెద్ద రోగం వచ్చినా తొందర తగ్గిపోతుంది. ఇది సైన్స్ చెప్తోంది.
అవును.
శరీరం మనసు బలహీనంగా ఉండి శరీరం బలంగా ఉన్నా పెద్ద ఏం లేదు, దానివల్ల ప్రయోజనం లేదు. కానీ శరీరం బలహీనంగా ఉన్న బుద్ధి కనుక బలంగా ఉండి ఎస్ నేను దాన్ని పూర్తిగా ఆ రోగాన్ని నాశనం చేసుకోగలను అనేటువంటి భావనతో ఉంటే ఆ వ్యక్తి బతుకుతాడు. 2 ఏళ్ళు బతికేవాడు 20 ఏళ్ళు బతుకుతాడు, నో డౌట్ అబౌట్ it.
అవును.
ఏదైనా సాధించగలిగే కెపాసిటీ ఉంటుంది. అలాగే మనకి సమంత కూడా అక్కడ పోయిన తర్వాత అమ్మాయికి, అక్కడ సమంత గారికి అక్కడ పోయిన తర్వాత తనకి వ్యాధి పూర్తిగా నయమైనట్టుగా, అంటే 3-4 సంవత్సరాలు కంటిన్యూగా వెళ్ళింది ఆవిడ. అంటే అక్కడ స్వామీజీని కలవడం కాదు, నేను వారిని ఈషా ఫౌండేషన్ వాళ్ళని కలవడం వల్ల తగ్గిందని కాదు, అక్కడ వెళ్ళిన తర్వాత తను చేసేటువంటి ధ్యాన ప్రక్రియ, యోగాసనాలు, సూర్య నమస్కారాలు ఆవిడకి చాలా చాలా ఉపయోగపడ్డాయి. ఇది 100% గ్యారంటీ. అందులో ఆవిడ కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్పి ఉంటుంది. కొన్ని కొన్ని నేను చేసుకున్నటువంటి ఓన్ పాజిటివ్ అంటే ఆవిడ డైరెక్ట్గా నేను ఈషా ఫౌండేషన్లో ధ్యానం చేశాను, యోగా చెప్పకుండా నేను చేసినటువంటి కొన్ని పనుల వల్ల, నా ఆధ్యాత్మికత వల్ల నేను దాని నుంచి బయటపడ్డానని కూడా తను కొన్ని స్టేట్మెంట్లు చెప్పారు ఆ విషయాన్ని.
అవును. అవును.
అలా ఆవిడకి అక్కడ వెళ్ళిన తర్వాత 3 ఏళ్ళుగా కంటిన్యూ వెళ్ళిన తర్వాత అక్కడ తనకి ఒక అనుబంధం ఏర్పడింది, ఒక అటాచ్మెంట్. అంటే ఆ ప్రాంతానికి ఈవిడకి ఇద్దరి మధ్య ఒక అడాప్టేషన్ ఏర్పడింది. అంటే ఆ పంచభూతాత్మిక లింగభైరవి దేవాలయం ఆమెను అడాప్ట్ చేసుకుందా, లేదా సమంత గారే ఆ లింగభైరవ స్థానాన్ని అడాప్ట్ చేసుకున్నారనే విషయం పక్కన పెడితే ఇద్దరి మధ్యలో ఒక అనుసంధానం ఏర్పడింది ఆ లింగభైరవుడికి సమంతకి. అది పంచభూతాలు అనేవి వారికి బాగా సహకరించాయి.
అవును.
దాంట్లో అనేక రకాల వ్యక్తులు, సరే వాళ్ళ అసిస్టెంట్ కావచ్చు, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, whatever it may be. To be honest, the people know she not a Hindu culture, but she Christianity.
Okay. అవును.
So అయినా సరే తను ఒకప్పుడు ఇంతకుముందు వివాహంలోకి హిందూ ధర్మంలోకి వచ్చారు, ఆ ధర్మాన్ని ఫాలో అవుతూ ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం అంటే ఈషా ఫౌండేషన్ తర్వాత పూర్తిగా ఆవిడ హిందూ ధర్మాన్ని ఫాలో అవడం, అంటే ఇతర మతాలను ఇక్కడ కించపరచలేదు, కానీ తను హిందూ ధర్మాన్ని ఫాలో అవుతూ రాజ్ నిడుమోరు గారిని సంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకున్నారు.
అవును.
అంటే మీరు అనుకుంటారు అందరూ కూడా ఏదో మనకు కనబడలే కదా, ఏం చెప్పలే కదా అంటే, అక్కడ వేదమంత్రోచ్చారణ మధ్యలోనే భగవత్ సాక్ష్యంగా లింగ భైరవుడు అంటే ఏమిటంటే అక్కడ కాలాన్ని తను బంధించేవాడు, కాలాన్ని కంట్రోల్ చేసేవాడు, అనేకమైనటువంటి భూతాలతో అంటే పశువులతో పక్షులతో ఉన్నటువంటి పరిస్థితుల నుంచి అంటే ప్రకృతి నుంచి ఆరాధించబడేవాడు లింగభైరవుడు.
ఓకే.
ఆ లింగభైరవుడి స్థానంలో వీళ్ళు కూడా అటువంటి ధ్యాన, రాజు నిడుమోరు కూడా మంచి ప్రాణాయామం చేస్తాడు ఆయన. సో ఈ యోగాసనాలు చేస్తాడు.
ఓహ్!
You look like I think so both have a 16-17 years gap ఉందని కూడా ఇన్ఫర్మేషన్ ఉంది.
ఆహా! కానీ చూడటానికి అలా లేదు.
అయినప్పటికీ కూడా looking very smart, looking equal, అంటే ఇద్దరు కూడా వయసులో సమానంగా ఉన్నట్టు కనపడుతుంది.
అవును.
అంటే ఒకటి నేనేది అది ప్రాణాయామం గొప్పతనం, మనం చేసేటువంటి ఆహారపు అలవాట్లు గొప్పతనం, మన బుద్ధి విచక్షణ గొప్పతనం.
ఓకే.
ఇప్పుడు మనం రోజు మాంసం తిని రోజు తింటే బాగుండదా అంటే రోజు మాంసం తినడం తప్పని చెప్పట్లే నేను, కానీ దానివల్ల వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అదే నువ్వు శాకాహారుడు అయి ప్రాణాయామం చేస్తూ నీ భగవంతుడు ఎవరైనా సరే, ఇప్పుడు నేనేది హిందూ ధర్మంలో నా దేవుణ్ణి పూజ అని చెప్పలేదు, కాబట్టి నీ దేవుణ్ణి ఎవరైనా సరే పూజిస్తూ ధ్యానం చేసుకుంటూ ఉంటే ఏ వ్యక్తికైనా అటువంటి స్ట్రక్చర్, అటువంటి బుద్ధి, అటువంటి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే. అంటే పాజిటివ్ ఆరా అనేది కనపడుతుంది.
అంతే ఖచ్చితంగా ఉంటుంది. అదే మనకి ఐనో పొర, స్టాటో పొర, మూడు రకాల పొర ఉన్నట్టుగా జీవితంలో మనకి బాడీలో కూడా మూడు రకాల పొరల్లో మనకుండే నెగిటివ్ ఎనర్జీ తగ్గించేస్తుంది, పాజిటివ్ ఎనర్జీ పెంచుతుంది, మనకు ఉన్నటువంటి రోగాల్ని దూరం చేసేస్తుంటుంది, కొత్త రోగాలు దగ్గర రానియదు.
అవును.
That is the మనకున్నటువంటి పంచభూతాత్మికమైన శరీరం. ఆ పంచభూతాత్మికమైనటువంటి లింగ ప్రతిష్ఠ జరిగింది కాబట్టి అక్కడ వాళ్ళు చేసుకుంటే బుద్ధి, ప్రాణము, మన శరీరము అన్నీ కూడా ఒక సోల్ అన్నీ కూడా మనకి భగవంతు అటాచ్మెంట్ అయ్యి మన ఇద్దరం ఒకళ్ళొకళ్ళు కలిసిపోయినప్పుడు, ఇద్దరు భార్యాభర్తలుగా మారినప్పుడు జీవితం హ్యాపీగా ఉంటున్నటువంటి భావనతో వాళ్ళిద్దరూ అక్కడ ప్రాంతంలో వివాహం చేసుకోవడం, దానికి ఈషా ఫౌండేషన్ వారు పూర్తిగా సహకరించడం, ఇక మీదట వారి యొక్క జీవనం తప్పకుండా మంచి ప్రయాణంగా ఉంటుంది. పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఇద్దరు కూడా అన్యోన్య దాంపత్యులుగా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
దయచేసి వాళ్ళ మీద నెగిటివ్ని ప్రెజర్ చేయకండి, నెగిటివ్ని చేయకండి. అఫ్కోర్స్ వాళ్ళు అలా నెగిటివ్ రాకుండానే అందుకే అటు పెట్టుకున్నారు, పంచభూతాత్మిక లింగ భైరవ దేవాలయాన్ని పెట్టుకున్నారు. స్థానం చాలా బలమైంది, అది ప్రతిష్ట కూడా చాలా పర్ఫెక్ట్ ముహూర్తం జరిగింది.
ఓకే. అవునా గురు?
కొంతమంది ఇంకో డౌట్స్ చేస్తున్నారు, చాలామంది ఇంకొక డౌట్స్, కొత్త కొత్త డౌట్లు. ఎందుకంటే చాలామందికి డౌట్స్ వస్తాయి, ఏమండి ఆ మూఢాలు వచ్చాయి కదా, మూఢాల్లో పెళ్లి చేసుకున్నారు, ఇది ఒక డిఫరెంట్.
అవును గురుగారు. ఇది నేను మీ అంటే I mean కామెంట్స్‌లోనే చూసాను. కొంతమంది పెడుతూ ఉన్నారు కదా! మూడంలో పెళ్లి చేసుకున్నారు. మరి సక్సెస్ అవుతుందా? ఎట్లా ఉంటారు అన్నట్టు.
ఆ రిక్వెస్ట్ చెప్తున్నాను, కామెంట్ చేసే వాళ్ళు కూడా ఒక వ్యక్తి మీద ఎప్పుడు మన నెగిటివ్గా అంటే సక్సెస్ అవుతుందా కాదు, వాళ్ళు ఎప్పుడు చేస్తున్నారు అవుతుంది. అంటే ముస్లిమ్స్ మరి మూడాల్లో చేసుకోవట్లేరా, క్రిస్టియన్స్ సండే రోజు మూడాల్లో చేసుకోవట్లేరా, ఆషాఢంలో చేసుకోవట్లేరా, వాళ్ళు సక్సెస్ అవ్వట్లేరా, వాళ్ళు ఫెయిల్ అవ్వట్లేరా, that is different thing.
అవును.
ఇక్కడ మన ధర్మశాస్త్రంలోకి వచ్చినప్పుడు మన యొక్క హిందూ ధర్మ సనాతన ధర్మంలో మూఢం అనేది ఇంకా అవ్వలేదు. అంటే కేరళ వాళ్ళకి తమిళ వాళ్ళకి ఇంకా మూఢం అనేది రాలేదు.
ఆహా!
Because of 8th December నుంచే మనకి మూఢం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
రియలిస్టిక్గా చెప్పాలంటే సన్ రైజ్ సన్సెట్ అని బట్టి మనం జాతకాలు అని చూస్తాం మనం.
అవును.
మనకి దాన్ని దృక్ సిద్ధాంతం అంటారు. దృక్ సిద్ధాంత ప్రకారం ఇంకా మనకి మూఢం రాలేదు.
ఓకే.
8th December నుంచి వస్తుంది కాబట్టి నిన్న ఏకాదశి చాలా అద్భుతమైనటువంటి మోక్షద ఏకాదశి. అసలు వాళ్ళు పెట్టుకున్న ముహూర్తం కూడా అద్భుతమైన ముహూర్తంలో పెట్టుకున్న వాళ్ళు శుభలగ్నంలో పెట్టుకున్నారు. పంచమ స్థానంలో 5 గ్రహాలనే వాళ్ళకి అద్భుతమైనటువంటి యోగం ఉంది వాళ్ళకి. అంటే వాళ్ళు తెలిసి పెట్టుకున్నా తెలియపెట్టుకున్న మనకు అనవసరం. I think so 9:30 to 11:30 మధ్యలో ఆ వివాహం క్రతువు జరిగినట్టుగా తెలుస్తుంది మనకి. బట్ అది వాళ్ళు ఎంత సీక్రెట్ చేసుకున్నా వివాహ బంధం బయటకు చెప్పాలి కదా.
అవును.
సో ఆ సమయం చెప్పేటప్పటికి మంచి లగ్నం ఉంది, వాళ్ళు చేసుకున్న సమయం కూడా మంచి లగ్నంలో ఉంది కాబట్టి తప్పకుండా వారి జీవనం మూఢానికి, వాళ్ళ జీవన ప్రయాణానికి అక్కడ మూఢం లేదు కాబట్టి they are very happy.
ఓకే.
వాళ్ళు they will happy, they can happy, సంతానంతో ఉంటారు.
అదే అంటే టైం అనుకూలిస్తే కనుక అన్ని పంచభూతాలు కూడా సహకరించినట్లు వీళ్లకు ఈసారి అయితే సక్సెస్ఫుల్గా ఉంటుంది సమంత గారి మ్యారేజ్.
తప్పకుండా సహకరించండి. సో మేము రాజ్ నిడిమోరు ఫ్యామిలీ గురించి కొంత మేము అంటే ఎలా చేస్తాం కదా, చేస్తే వాళ్ళ పేరెంట్స్ కూడా మంచి ధార్మికమైనటువంటి చింతన, మంచి ఎకనామికల్ గ్రోత్ ఉన్న వాళ్ళు, దాన ధర్మాలు బాగా చేసేవాళ్ళు.
మంచి చూపు. అవును. ఓకే.
రాజ్ నిడిమోరు కూడా మంచి, అంటే రాజ్ నిడిమోరు గారు తులారాశి అండ్ సమంతది కుంభరాశి. So కాబట్టి అలా కూడా ఇద్దరికి good combination, it's a very perfect good combination జరిగిందని చెప్పవచ్చు మనకు.
okay. ఓ.
మళ్ళీ ఇక్కడ కింద వెంటనే ఎంత ఇంతకుముందు వాళ్ళకి కాంబినేషన్ కలవలేదా అంటే the different thing, అది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇంకో సబ్జెక్ట్లో మీరు ఎవరైనా వస్తే మాట్లాడతాం తప్ప ఎట్ ప్రెసెంట్ ఉన్నటువంటి ఈ నూతన దంపతులకి తులా కుంభరాశి వారికి అత్యంత మైత్రి ఉంది. శని శుక్రుల యొక్క మిత్రత్వం వల్ల they have very happy, బాగా ఉంటారు. నాకు తెలిసి మీకు 2-3 ఏళ్లలో శుభవార్త కూడా చెప్తుంది సమంత గారు, పుత్ర సంతానమైనట్టుగా చెప్తుంది మీకు గ్యారంటీగా.
ఓకే. ఓ, అయితే పుత్రప్రాప్తి ఉందని మీరు ఇప్పుడే చెప్పేశారు గురుగారు.
రైట్.
సో విన్నారు కదా సమంత గారి లైఫ్ గురించి గురుగారు చాలా క్లియర్గా చెప్పారు. అండ్ మొత్తానికి సక్సెస్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది మన సమంత గారికి. సో అంటే గురుగారు పుత్రప్రాప్తి కూడా ఉంది అని మనకు తెలియజేస్తారు ముందుగానే. సో సమంత గారికి wish you a happy married life madam. Thank you.